మన కాజు అండి, జీడి మామిడి చెట్లు అండి. రైతులకి కూడా ముఖ్య సూచన ఏంటంటే జీడి మామిడి మొక్కలు వేసేటప్పుడు నాణ్యతమైన మొక్క వేయాలండి. ఇది VRI 3 అని చెప్పేసి రకం అండి. వృద్ధాచల్ 3 అంటే మనం చెన్నై నుంచి వస్తుందండి ఇది మొక్కలు. బేబీ మొక్కలు ఒక వృద్ధాచలంలో ఆ ఊర్లో యూనివర్సిటీ నుంచి తెప్పిస్తాం మొక్కలు ఇవి. VRI 3 రైతుకి మాత్రం మంచి ఇది. దీనివల్ల ఏంటంటే పూర్వం గింజ మొక్క వేసి వంకర వంకరలుగా చెట్టు అంతా ప్లేస్ అంతా చాలా ఆక్రమించేదండి. కానీ ఇప్పుడు ఇవి కూడా ఒక 80 మొక్కలు అలాగే వేస్తున్నారండి, 100 మొక్కలు కూడా వేస్తున్నారు. చెట్టు తక్కువని కాయలు ఎక్కువనండి. గుత్తుకాపు చెట్టు పెద్ద వంకర వంకరలుగా వెళ్ళకుండా బుసిగా వస్తుందండి. మనం ఎక్కడైనా ఏదైనా వంకరగా వెళ్తుంటే కూడా కట్ చేసుకుని దాన్ని రౌండ్గా తయారు చేసుకుంటే ఒకే సైజులో కాయలన్నీ కూడా వస్తాయండి. అంటే మనకి ఎక్కువ చూడండి భూమి వాటర్ లేదు అని చెప్పేసి మనకి రాయిలాంటి ఏరియా కూడా ఉంది కదా అని చెప్పి అన్నీ కూడా ఇప్పుడు ఇలాగా ఈ నర్సీపట్నం, తుని, వైజాగ్ ఇవన్నీ కూడా విపరీతమైన ఎక్కువ పట్టుకెళ్ళి వేస్తూ ఉంటారండి. తక్కువ ఉండి ఏరియాలో బాగా పనిచేస్తుందండి ఇది జీడి మామిడి. విపరీతమైన పంట కూడానండి ఇది. కాయ అయితే మనం దేనికైనా సరే పండు గురించి చేస్తాం, కానీ దీనికి పండు గురించి కాదండి, దీని కింద వచ్చే జీడి మామిడి గురించి, కాజు గురించి వాల్యూ ఎక్కువ అండి ఇది. మొన్న ఒక రీసెంట్గా 2 సంవత్సరాలు అయింది పట్టుకెళ్ళిన ఆయన ఆల్రెడీ ఇంటికాడ వేసిన తోటలో వేసిన చెట్లు విపరీతంగా కాయలు కాసినాయి అండి, గింజలు మంచి రేట్ వచ్చిందండి అని చెప్పడం కూడా జరిగిందండి. ఇక్కడ సుమారుగా చెట్టు బాగా తయారవుతే 1000 పైనుంచి 2000 కాయ వస్తుందండి. కానీ అంటే గింజలు అయితే 1000 కూడా మనకి కింద పడినా దానికి ఉన్నా కానీ ఒక 1000 దాకా కూడా వస్తాయండి. బాగా పెద్ద అయితే 2000 గింజల దాకా ఊహించవచ్చండి.